మన చరిత్రలో ఎంతో మంది గొప్ప గొప్ప దానాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ధర్మరాజు కూడా దాన ధర్మాలు చాలానే చేశాడు. కానీ ఇప్పటికీ మనం మహాభారతంలోని కర్ణుడిని మాత్రమే గుర్తుపెట్టుకుంటాము. ఎందుకు? కర్ణుడు ఎవరు వచ్చి అడిగినా ఏదడిగినా ఇచ్చేస్తాడు. కానీ ధర్మరాజు అలా కాదు. ఒకరోజు కొంతమంది ఋషులు ధర్మరాజు దగ్గరికి వచ్చి మాకు పొడి చందనపు చెక్క కావాలి హోమం కోసం అని అడిగారు. ధర్మరాజు తన భటుల్ని పంపించి పొడి చందనపు చెక్క తెమ్మని చెప్పాడు. వర్షాకాలం కావడం వల్ల వారికి ఎక్కడా పొడి చందనపు చెక్క దొరకలేదు. పొడి చందనపు చెక్క దొరకలేదు, ఇంకేదైనా అడగండి ఇస్తాను అని అన్నాడు. దానితో ఆ ఋషులు కర్ణుడి దగ్గరికి వెళ్ళి హోమానికి మాకు పొడి చందనపు చెక్క కావాలి అన్నారు. కర్ణుడు ఎక్కడ వెతికించినా పొడి చందనపు చెక్క దొరకలేదు. వెంటనే కర్ణుడు ఏమీ ఆలోచించకుండా తన భవనానికి ఉన్న తలుపులు కిటికీలు పగలగొట్టి ఇచ్చేశాడు. దానం ఇస్తే పుణ్యం ధర్మం కాబట్టి ధర్మరాజు దానం చేస్తాడు. కానీ కర్ణుడు అలా కాదు. ఆయన స్వభావమే దానం ఇవ్వడం. ఎవరు ఏది అడిగినా ఇచ్చేస్తాడు. అందుకే ఆయన్ని దానవీరుడు అంటారు. ఆయనకి పాపపుణ్యాలతో సంబంధం లేదు.